వికారాబాద్ జిల్లా తాండూరులో మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరా గాంధీ జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం పట్టణ అధ్యక్షులు హబీబ్లాలా, సీనియర్ నాయకులు డాక్టర్ సంపత్ కుమార్ తదితరులు మాట్లాడుతూ దేశ అభివృద్ధి కోసం ఎనలేని సేవలు చేశారని ఈ సందర్భంగా కొనియాడారు.
భారతదేశాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మహిళ ఇందిరాగాంధీ. ఆమె యొక్క విజయాలు అనంతం. ఎందుకంటే ఇప్పుడు దాదాపు ఆమె నైన్టీన్ నైన్టీలో నైన్టీన్ ఎయిటీ ఫోర్లో చనిపోయిన, నైన్టీన్ నైన్టీ చనిపోతే కూడా ఇప్పుడు వరకు మనం గుర్తుంటున్నాం అంటే దాదాపు ఆమె ఆమె యొక్క చేసిన కృషి, ఆమె ఆమె దేశం గురించి పోరాడిన పటిమ అవన్నీ చెప్పుకోదగినవి. ఇంకొకటి, ఇప్పుడు ఇప్పుడున్న రాజకీయ నాయకులందరినీ మేము స్వతంత్రం చేసినాము, అది అది పెట్టించాము, నాలుగు ఆమె గొంతు శాంతి శాంతి గొప్ప తెచ్చేది ఉండే. ఎందుకు రాలేదంటే ఆమె పాకిస్తాన్తో యుద్ధం జరిగేటప్పుడు డబ్బులు పెట్టింది. అందుకని ఆ ఒకే ఒక కారణంతోనే ఆమె కనీసం క్వాలిఫై కూడా కాలేదు. ఈ ఈమె ఒకే ఒక కారణంతో డబ్బులు పెట్టింది, దాదాపు రిజెక్ట్ అయింది. రిజెక్ట్ అయితే కూడా ఎప్పుడు ఫెయిల్ కాలేదు ఆమె. అటువంటి గొప్ప వ్యక్తి ఆమె. భారతదేశం గురించి గరీబ్ హటావ్ అని, తర్వాత గరీబీ హటావ్ అని, ఇందిరాగాంధీ అంటే ఇప్పుడు రాజకీయాల్లో గరీబ్ హటావ్ అంటారు. ఇటువంటి విధమైన పాలన ఇప్పుడు నడుస్తుంది. అందుకని ఆమె స్మరించుకుంటూ ఆ ఆమె యొక్క ఖ్యాతిని, ఆమె యొక్క ఆమె చూపిన మార్గంలో మనం అందరం నడవాలని కోరుకుంటున్నాం.
సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇందిరమ్మ రాజ్యం మనకు వచ్చి వచ్చినప్పటి నుంచి చాలా సుభిక్షంగా జరుగుతుంది. అన్ని అన్ని బీద బలహీన బడుగు వర్గాల వారికి ప్రతి ఒక్క దానిలోనూ విజయ భేరి మోగిస్తున్నారు. కాబట్టి ఇందిరా ఇందిరమ్మ రాజ్యం ఇలాగే సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ మరి ఒక్కసారి ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఇందిరమ్మ చేపట్టిన కార్యక్రమాలు రోటీ మకాన్ కపడా అనే నినాదం, గరీబ్ హఠావో నినాదంతో ఆమె ప్రజలకు ఎంతో మేలు చేసింది. ఆమె ఆధ్వర్యంలో మా తాండూరులో వచ్చేసి ఒక మాణిక్ నగర్, ఇంద్రనగర్, గుమాస్తా నగర్, ఒక రాజీవ్ కాలనీ, ఒక ఇందిరమ్మ కాలనీ, రాజీవ్ సగృహ ఇలాంటి ఎన్నో ఇల్లు ఆమె ఆధ్వర్యంలో రావడం, కాంగ్రెస్ పార్టీలో ఇలాంటి నిరుపేదలకు ఇటువంటి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషకరం. ఆమె స్ఫూర్తితో కూడా ఇప్పుడున్న నాయకులం మేము పనిచేయడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఈ ఈ సందర్భంగా ఈరోజు ఆమెకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.